కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో ఆరాధ్రి అంజనీ కుమారి స్థలం కొంతమంది కబ్జా చేసి దాంట్లో షెడ్డు నిర్మించి తనను బెదిరిస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో ఆరాధ్రి అంజనీ కుమారి స్థలం కొంతమంది కబ్జా చేసి దాంట్లో షెడ్డు నిర్మించి తనను బెదిరిస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పందించి స్థలం పరిశీలించి స్థలాన్ని ఆక్రమించుకున్న వారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అంజనీ కుమారి ధైర్యం చెబుతూ తక్షణం ఆమెకు న్యాయం జరగాలని అధికారులను ఆదేశించారు.
రాత్రి ఎవరు వేస్తా?
తెలిసే ఉంటుంది, పేరు చెప్పండి.
సర్లే ఆగండి. ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళ మీద ఆడతారు కానీ అర్జెంటుగా ఎస్ఐ గారు సర్వే అనేది జరుగుతుంది రేపు.
అలాగే
సర్వే జరిగిన తర్వాత ఎంఆర్ఓ గారు వస్తారు, సర్వేరు వస్తారు.
అలాగే అలాగే సార్,
సర్వే జరిగిన తర్వాత ఈ షెడ్లు ఎవడయో ఆడి కౌరెట్టి కేసు కట్టాలి.
అలాగే సార్,
ఎందుకంటే ఈ కబ్జా అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడ వినపడినా పూసాలు కదిలిపోవాలి.
అలాగే సార్, కడతాం, కేసు కట్టాలి.
అర్థమైందండి? ఆడు ఎంత తోడైనా సరే, వెనకాల ఎంత ఎవడున్నా సరే, ముసలోళ్ళు బ్రాహ్మణ సైట్లు లాగేసుకోవడం, బ్రాహ్మణ్ సైటు, ముసలావిడి సైటు.
అలాగే సార్.
ఎంఆర్ఓ గారు,
సార్ ఎంఆర్ఓ గారు
ఎంఆర్ఓ గారు
ఏ పేపర్ కవర్ కవర్లో పెట్టు.
నమస్తే అండి. ఇక్కడ మన కోటిపల్లి ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి, అది ఆ గుడి ఇచ్చిన దాత సైట్ని ఒకళ్ళు ఆక్రమించే షెడ్లు వేసారండి ఆ గుడి దగ్గర. అది ఒక్కసారి సర్వేయర్ గారికి నేను చెప్తానండి, ఒకసారి మీరు కూడా ఆర్డర్ చేసి రేపు రేపు మీకు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం లోపు ఇది, ఎందుకంటే కబ్జాదారులు మనకి ఛాన్స్ ఇచ్చామంటే ఇంక చెలరైపోతారండి. సో రేపు పొద్దున్నే అది ఐడెంటిఫై చేస్తే ఎస్ఐ గారు అందరూ ఉంటారండి, దాన్ని ముందు తీసుకెళ్దాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు నాలుగు లోపు మీరు కొద్దిగా ఇక్కడికి రండి.
ఎవరిదో ఏంటో రాసుకోవాలి, పేరు డీటెయిల్స్ రాసుకోవాలి. స్థలం రాసుకోవాలా? స్థలం రా. ఇప్పుడు రాత్రి రాత్రి షెడ్ వేసింది ఎవరు?
ఓకే, నమస్తే.
ఒక్క సైడ్
కట్టుకునే డబ్బులు ఉన్నాయి కదా, దాన్ని ఆనుకునేది కట్టుకో అందులో.
ఆంజనేయ స్వామి ఇస్తారండి. ఆంజనేయ స్వామి మిమ్మల్ని చూపించారు.
ఇలాంటి ముసలోళ్ళ దగ్గరని ఇలాంటి చెప్తున్నప్పుడు నువ్వేం చేస్తావు?
ఒక్క సైడ్. అప్పుడు నాకు రా లేట్గా తెలిసిందండి. నేను స్కూల్కి వెళ్ళిపోవాలి కదా మార్నింగ్ ఇంకా, అందుకే నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి.
ఓకే సార్,
ఏ సెక్షన్లు అయితే ఉన్నాయో అన్ని సెక్షన్లు అప్లై అయిపోవాలి.
సార్ అలాగే
అది నీ ఎంత తోడైనా సరే ఉపేక్షించేది లేదు.
అలాగే
ఇలాంటి చర్య మిగతా వాళ్ళకి గుణపాఠం అవ్వాలి. ఇలా జరిగితే ఏం జరుగుతుంది అనేది చూడాలి.
అలాగే
నీకు ఏ ఎవడన్నా సరే వీడికి రికమెండ్ చేయడానికి కానీ మీకు ఫోన్ వస్తే నాకు తెలియాలి ఆడెవడనేది.
అలాగే అలాగే
ఆడికి కూడా పూసలు కదిలిపోతాయి, ఇందులో సందేహం లేదు.
అలాగే సార్,
ఇలాగ పేదోళ్ళ సైట్ల దగ్గరికి వచ్చి లాగేసుకుని, ఇది రాతియుగం కాదు కదండి. ఈ యాక్షన్ సివియర్గా ఉండాలండి.
అలాగే.
నేను డైరెక్ట్.